Hi friends, welcome to our channel. నిన్న జీడిపప్పు అయితే పెట్టాం కదా, అవి బాగానే వచ్చినాయి. సో ఆ తర్వాత ఈ రెండు హ్యాండ్ బ్యాగ్స్ కూడా 150 రూపీసే అని చూపించారనమాట. అయితే సరే హ్యాండ్ బ్యాగ్స్ ఆఫర్ వచ్చినాయి కదా, సరే పెట్టుకుందామని పెట్టాను. అసలు కొన్ని ఆఫర్స్ ఎలా ఉంటాయి అంటే ఇక చూసిన తర్వాత మన తలకాయ తీసుకెళ్ళి గోడకేసి గుద్దుకోబుద్ధి అవుతుంది అనమాట. అంత వరస్ట్గా ఉంటాయి. అసలు ఎందుకు పెట్టామా అనిపిస్తుంది. కాకపోతే మన కర్మకి ఏంటంటే ఇది రివర్స్ పెట్టాలి అని డిసైడ్ అయితే అయ్యాను. ఎందుకంటే అసలు ఎంత వరస్ట్గా ఉన్నాయంటే ఫ్రెండ్స్, అందులో పిక్చర్స్ చూపించినప్పుడు చాలా పెద్దగా చూపించారు, పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ అన్నట్టు. బట్ బయటకు వచ్చాక అస్సలు బాగాలేదు, చాలా వరస్ట్గా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఇచ్చినా తీసుకోరేమో అనిపించింది, అంత బాగాలేదనమాట. ఇంకా అవి రివర్స్ అయితే పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఇంకా ఇప్పుడైతే కారపూస చేస్తున్నాను. మొన్న కజ్జికాయలు చేసిన రోజే కారపూస చేద్దాం అనుకున్నా, బట్ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అలానే అవి చేసేసరికి ఇక ప్రాణం అల్లాడిపోయిందనమాట. ఆవిరి వెళ్తుంది, అందులో సమ్మర్ సీజన్ కదా, ఇంకా ఎక్కువసేపు స్టవ్ దగ్గర ఉండలేము. అందుకని చెప్పేసి ఆ రోజు నేను ఆగిపోయాను, చేయలేదు. అయితే ఈరోజు అయితే చేశానన్నమాట. ఇంకా చేసేటప్పుడు మీ అందరికీ యూజ్ అవుతుందేమోనని జస్ట్ వీడియో అయితే తీశాను. శనగపిండి తీసుకొని అందులో మనకు కావాల్సినంత కారం, అంటే ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. నేను ఎక్కువే తీసుకుంటాను, అందుకని నేను అంత కారం వేసుకున్నాను. వామేసుకున్నాను. అలాగనే సోడా ఉప్పు ఉంటుంది కదా, మనకి పొంగు బాగా వస్తుందండి సోడా ఉప్పు వేయడం వల్ల. సోడా ఉప్పు వేసాను, సాల్ట్ వేసాను. ఇంక ఇంతేనండి, ఎక్కువైతే నేను ఏం యాడ్ చేయలేదు. ఇది ప్యూర్ శనగపిండి అనమాట. ఇందులో నేను ఎటువంటి బియ్యం పిండి కానీ, అలానే ఇంకే టైప్ ఆఫ్ పిండి, పుట్నాల పిండి కలుపుతారు కొంతమంది, మినప్పప్పు పౌడర్ కలుపుతారు కొంతమంది, అలానే ఇంకా రకరకాలు అయితే కలిపి వేస్తూ ఉంటారు. అయితే నేనైతే జస్ట్ శనగపిండి మాత్రమే యూస్ చేస్తానన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా శనగపిండి టేస్టే బాగుంటుంది అనిపిస్తుంది. అయితే నేను ఎప్పుడు కూడా ఇదే యూస్ చేస్తాను, శనగపిండి మాత్రమే. అయితే ఈ మాత్రం జోరుగా అయితే నేను కలిపేసుకుంటాను. మరీ ముద్ద ముద్దగా ఉంచితే నాకు ఆయిల్లో వేసి తిప్పేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది ఆ మిషన్ని, చాలా ఇబ్బంది అయితే అవుతుంది. సో అందుకని నేను ఈరోజు కొంచెం లైట్గానే లూజ్గా అయితే ఉంచుకున్నాను. ఇంకా అంతా పిండంతా కలిపేసిన తర్వాత టేస్ట్ అయితే చూసుకోవాలి, మనకి ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని. అయితే పచ్చిపిండి ఎలా తింటాము అని ఎవ్వరు అనుకోవద్దండి, తినాలి తప్పదు ఒక్కోసారి. ఎందుకంటే 10 మంది మన వల్ల హ్యాపీగా తినాలి అన్నప్పుడు మనం ఆ ఒక్క నిమిషం ఇబ్బంది పడితే వచ్చే నష్టం ఏం లేదనుకుంటాను నేను. ఏముంది, పక్కన కొంచెం వాటర్ బాటిల్ పెట్టేసుకొని కొంచెం నోట్లో వేసుకొని ఉప్పు కారం సరిపోయిందా అని చూసుకొని వాటర్ తాగిస్తే సరిపోతుంది కదా. సో అలాగా నేను దీంతో అయితే ప్రెస్ చేస్తున్నాను అనమాట. మనకి కారపూస అనేవి అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత నేను తీసి పక్కన ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కారపూస చేసినా ఒక 1 వీక్కి సరిపడానే చేసుకుంటానండి. అంటే కేజీ నుంచి కేజీన్నర మధ్యలో నేను పిండి అయితే యూస్ చేస్తాను. నాకు అన్ని రోజులు వస్తాయి, మా ఇంట్లో 4 మెంబర్స్ కాబట్టి కారపూస అందులో చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని నేను పెట్టేసుకుంటాను ఇలా కారపూస ఒకేసారి చేసి.
అందులో సమ్మర్ కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. మనకి తినాలనిపించినా నోటికి గబగబా తినాలనిపించినా ఇవైతే నోటికి బాగుంటుంది, ఎంతసేపు తిన్నా టేస్ట్ అనిపిస్తుంది, టైంపాస్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను కారపూస అయితే బాగా ప్రిఫర్ చేస్తాను. అందులో ఇంట్లో అందరికీ ఇష్టమైనప్పుడు మనం దీని మీద టైం స్పెండ్ చేస్తే నష్టమేం లేదు కదా. సో కంపల్సరీ అయితే చేసుకుంటూ ఉంటాను. అయితే ఇవి చల్లారిన తర్వాత నేను బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం వేడున్నా కానీ అది ఆవిరి పట్టేస్తుంది బాక్స్ లోపల. అందుకని చెప్పేసి నేను అన్నీ చల్లారిన తర్వాత నేను ఈ రకంగా ఒక బాక్స్లో వేసి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. జనరల్గా నేను ఎప్పుడు చేసినా ఈ బాక్స్ వరకు సరిపోయేదనమాట. ఈరోజు కొంచెం ఎక్కువే మిగిలాయి. అంటే ఎప్పుడు జరిగేది ఏంటంటే చేసేటప్పుడే కొన్ని అందరం కూడా కూర్చొని తింటానే ఉంటాం, వేడివేడిగా అవుతూ ఉంటే. అయితే ఈరోజు ఎక్కువ మందిని తినలేదనమాట, అంటే కుదరలేదు. ఇంకా వాళ్ళు అప్పుడే అన్నం కూడా తినేశారు, అన్నీ ఇంకా వర్క్ అంతా అయిపోయింది కాబట్టి అంతగా పెద్దగా ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు. అందుకని మేము తినే మందం మళ్ళీ మాకు మిగిలిపోయింది. అవి కూడా ఇంకా సెకండ్ బాక్స్లో అయితే వేసేసాను. ఇప్పుడు చూసారు కదా, ఈ బాక్స్ అనేది ఫుల్గా నింపేస్తున్నాను అనమాట. ఇవి నలపకపోతే మనకి బాక్స్లో కరెక్ట్గా సెట్ కావు ఫ్రెండ్స్. మనం ముందే ప్రెస్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నామంటే మనకి బాక్స్లో ఎక్కువ పడతాయి అన్నమాట. మనకు అదే చక్రాల్లాగా ఉండి మనం పెట్టాము అంటే మనకి ఎక్కువ పట్టవు, ఏదో 4-5 రింగ్స్ మాత్రమే పడతాయి తప్పించి ఎక్కువ పూస మనకి స్టోరేజ్ బాక్స్లో అయితే స్టోర్ అవ్వవన్నమాట. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే అన్నీ కూడా ఇలా తుంపర చేసేసి బాక్స్ నిండా నింపేసుకుంటాను. ఇంక నింపేసుకున్న తర్వాత దీన్ని అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా ఆ బాక్స్ నిండినా కానీ ఇంకా మిగిలి ఉన్నాయి అని చెప్పి, సో ఇవి నేనేం చేస్తున్నానంటే ఇంకొక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇంతవరకు క్వాంటిటీ మాకైతే 1 వీకే వస్తుంది, ఎక్కువ రోజులు ఏం రావు. ఇష్టంగానే తింటామని చెప్పాం కదా. మరి మీలో కూడా నాకు తెలిసి కారపూస లవర్స్ అంటే చాలా ఉంటారు, చాలామందికి ఇష్టం కూడా ఈ కారపూసని ఎక్కువగా ఇష్టపడతారనమాట. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే దీనికైతే ఎదురైతే ఉండదు, అల్టిమేట్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఇంత చేసిన తర్వాత మనం కొంచెం తినకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అయితే జనరల్గా నేను తింటాను, బట్ మీ అందరు చూస్తుంటే తింటే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అని చెప్పి నేను వీడియో అయితే ఈరోజు తీసానమాట. జనరల్గా డైలీ చేసే వ్లాగ్లో ఏదో ఒకటి తింటూ వీడియో అయితే షూట్ చేస్తున్నాను ఈ మధ్య. ఎందుకంటే చాలామంది మనం తినే తిండిని బట్టి కూడా వాళ్ళు ప్రిపేర్ చేసుకొని తింటున్నారు, అది కూడా నచ్చుతుంది జనాలకి. అందుకని మీకు తగ్గట్టుగా నేను నా వ్లాగ్స్ ఉండాలి, మిమ్మల్ని ఎంటర్టైన్ చెయ్యాలి, ఈ వ్లాగుల వల్ల మీకు యూజ్ అవ్వాలి, అలానే ఎంటర్టైన్ చెయ్యాలి అని చెప్పి నేను తింటున్నాను అనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను ఉప్మా చేస్తున్నాను. జనరల్గా ఏం చేశానంటే పల్లీలు పచ్చిమిర్చి వేయించి పెట్టాను అనమాట, చట్నీ చేద్దాము దోశ వేద్దామని చెప్పి. అయితే ఏమైందంటే కరెంట్ పోయింది కరెక్ట్గా చట్నీ చేసే టైంకి. ఇక చట్నీ లేకపోతే మనం ఏ టిఫిన్ అయినా తినలేం కదా, అందుకని ఇంక అప్పటికప్పుడు టిఫిన్ సెక్షన్ అయితే చేంజ్ చేశాను అనమాట. ఇంకా నేను అదే పూరి తర్వాత ఈ ఆలు ఉల్లిపాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. సో ఎక్కువ ఉల్లిపాయలు ఒక్కటే ఒక్క ఆలుగడ్డ అయితే వేసుకుంటానన్నమాట. ఎందుకంటే నోటికి అది తగిలితే టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగ నేను తాలింపు వేసి అవన్నీ కూడా అందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత మళ్ళీ కొద్దిగా కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా వేసుకొని కొంచెం అయితే వాటర్ యాడ్ చేస్తాను. ఎందుకంటే వాటర్లో కూడా ఉడికితే బాగుంటుంది నోటికి, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యేలోపు ఏం చేయాలంటే ఒక గ్లాస్లో కొంచెం శనగపిండిని తీసుకోవాలి. 2 or 3 table spoons అయితే సరిపోతుంది. అంటే మనకి గ్రేవీ చిక్కదనం కోసం మనం శనగపిండి అయితే వాడతాము. సో ఒక గ్లాస్లో కొంచెం 2-3 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే తీసుకొని అందులో వాటర్ ఒకటి యాడ్ చేసేసి మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఒక పక్క స్టవ్ మీద అయితే ఇది అవుతా ఉంది, ఇంకో పక్కనేమో రైస్ పెట్టాను. ఎందుకంటే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కోసం డైలీ అయితే రైస్ కుక్కర్ పెట్టేదాన్ని. ఈరోజు ఏంటంటే కరెంట్ లేకపోవడం వల్ల నేను స్టవ్ మీదే యూస్ చేయాల్సి వచ్చింది. అది కూడా తన వరకే వండాను, అందరికైతే చేయలేదు. ఎందుకంటే తను మార్నింగే తీసుకెళ్తారు, మళ్ళీ మేమైతే ఆఫ్టర్నూన్ ఆ టైంకి వేడివేడిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఆగిపోయానమాట. అందరికీ చేయకుండా తనొక్కడికే వండేస్తున్నాను. ఒక పక్క అన్నం అవుతుంది, ఒక పక్క ఏమో మనకి సంబంధించి కర్రీ అవుతుంది పూరికి సంబంధించి. ఇక చూసారు కదా ఈ శనగపిండి వాటర్ అనమాట. ఇందాక చెప్పాను కదా 2-3 టేబుల్ స్పూన్స్ శనగపిండిలో వాటర్ కలిపి ఉంచాలని. సో ఈ మంచిగా బాయిల్ అయిన తర్వాత వాటర్లో ఇక ఈ కలిపి ఉంచిన పిండి మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూడండి అసలు ఎంత గ్రేవీ లాగా దగ్గర పడిందంటే వెంటనే దగ్గర పడుతుంది ఫ్రెండ్స్, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం శనగపిండి వాటర్ యాడ్ చేయంగానే 1 మినిట్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మరీ ఉండ ఉండ అయిపోతుంది, ఉండ అయితే అస్సలు బాగోదు. ఈ మాత్రం చిక్కదనం అయితే ఉండాలి పూరీ కర్రీకి. అందుకని చెప్పేసి నేను వెంటనే ఒక్క నిమిషం కూడా అవుతుందో కాదో నేనైతే ఆఫ్ చేసేసుకుంటాను. స్టవ్ అనేది ఆఫ్ చేసి ఇది తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఒక పక్క ఏమో రైస్ అవుతూ ఉంది, ఇంకొక పక్క ఈ కర్రీది అయిపోయింది కదా, దాన్ని వెంటనే బయటికి తీసేసి ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. అయితే కారపూస చేశాను కదా నిన్న ఆయిల్, సో ఆ ఆయిల్ది కళాయి అంతే ఉండిందండి, ఇంకా నేను దాంట్లోనే వేస్తున్నాను. అంటే ఎట్లా డీప్ ఫ్రై చేసిన ఆయిలే కాబట్టి ఇంకా వాడుకున్నా తప్పులేదు, మళ్ళీ ఇందులో ఫ్రెష్ ఆయిల్ వేసామంటే డీప్ ఫ్రై ఆయిల్ చాలా ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అదే ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా పూరి ఎలా పొంగుతుందో, చాలా బాగా పొంగుతుంది కదా. ఇంకా ఇది పూరి పిండి అని సపరేట్గా దొరుకుతుంది ఫ్రెండ్స్, అంటే నేను ప్యాకెట్ అయితే వాడను, విడిగానే వాళ్ళు పట్టించి ఉంచుతారు, దాన్ని మాత్రమే ఇంకా నేను తెప్పించేసి అది మాత్రమే వాడతాను. ఇంక ఇక్కడ చూసారా రైస్ అయితే అయిపోవచ్చింది, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా 5 మినిట్స్లో అది ఉమ్మగిల్లిపోతుంది. ఇంకా అన్నీ వేసి ఇక్కడైతే ప్లేట్లో పెట్టేశాను. వాళ్ళ ముగ్గురు అయితే తింటున్నారు, వేడివేడిగా తింటారని చెప్పేసి నేను అన్నీ తీసుకొచ్చి ఆడ పెట్టేస్తున్నాను. ఇక నెక్స్ట్ నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ తిన్న తర్వాత లాస్ట్కి మిగిలేది ఎవరు, ఇంకా మనమే కదా. ఎవరమైతే కష్టపడతామో వాళ్ళు ఎప్పుడూ కూడా లాస్టే, మనకే లాస్ట్ అవుతుంది. చల్లారిపోతుంది కూడా, కానీ తప్పదు, ఎందుకంటే చల్లారిపోయినా కానీ మనకి ఇక అది తప్పదు, ఫస్ట్ నుంచి అయినా అడ్జస్ట్ అవ్వాల్సిందే. సో ఫ్యామిలీ కోసం అడ్జస్ట్ అవ్వడంలో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు కదా. సో అందుకని చెప్పేసి నేను లాస్ట్లో అయితే కూర్చొని తింటున్నాను. ఇంకాసేపు అయితే మళ్ళీ నాకు అంత తినాలని ఇంట్రెస్ట్ రాదు. పూరీలు ఎలాగా చల్లబడిపోతాయి, కనీసం కర్రీ అన్నా వేడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను వెంటనే అయితే తినేస్తున్నాను. ఇక పూరి అయితే 3-4 అయితే నేను పెట్టేసుకున్నాను. నాకు చాలా ఇష్టం పూరి, అందుకని నేను వెయిట్ చేసి తినకుండా వెంటనే అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఎక్కువ కర్రీ పెట్టుకొని తక్కువ పూరి తీసుకొని తింటే ఉంటుంది అసలు ఆ టేస్ట్ మీరు లైఫ్లో మర్చిపోలేరనమాట, అంత బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం అనమాట. నేను ఫ్రంట్ క్యామ్ పెట్టాను, అందుకని మీకు లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నట్టుగా కనిపిస్తుంటుంది. సో నేను తినేది రైట్ హ్యాండే. మళ్ళీ మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగమాకండి దయచేసి, నేను రైట్ హ్యాండ్తో తింటున్నాను. ఫ్రంట్ క్యామ్ పెట్టాను కాబట్టి మీకు అది లెఫ్ట్ లాగా కనిపిస్తుంది. ఇంకా పోతే ఈ రోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే నేను వచ్చేస్తాను. ప్లీజ్ మీ అందరికీ నచ్చినట్టయితే ఈ వ్లాగ్ చూడండి, అలాగనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను.